NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. 10వ తరగతి పరీక్షా కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్. ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన 10వ తరగతి పరీక్షల కేంద్రాన్ని పరీక్షల సరళిని పరిశీలించిన జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్. 10వ తరగతి పరీక్షల కేంద్రాలని పరిశీలించిన జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్. 10వ తరగతి పరీక్షలను పగడ్బందీగా నిర్వహించాలని ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ సూచించారు. శుక్రవారం ములుగు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన 10వ తరగతి పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఆకస్మికంగా తనిఖీ చేసి పరీక్ష జరుగుతున్న సరళిని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పరీక్షల నిర్వహణ, విద్యార్థులకు ఏర్పాటు చేసిన సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు తదితర అంశాలను పరిశీలించారు. పరీక్షా కేంద్రంలో కనీస మౌలిక సదుపాయాల కల్పన గురించి అడిగి తెలుసుకున్నారు. వేసవి దృష్ట్యా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలన్నారు. సిట్టింగ్ స్క్వాడ్, ఫ్లయింగ్ స్క్వాడ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్ అనుమతి లేని కారణంగా సెల్ ఫోన్ను కలెక్టర్ వాహనంలో ఉంచి వెళ్లారు. పరీక్షా కేంద్రాల్లో సెల్ ఫోన్తో లోనికి ఎవరిని అనుమతించవద్దని, పరీక్షా విధుల్లో ఉన్న అందరినీ వైద్య సిబ్బందితో సహా ప్రతి ఒక్కరిని తనిఖీలు చేసి అనుమతించాలన్నారు. భద్రతా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. మొదటి రోజు సెంటర్లో విద్యార్థులు పూర్తిగా హాజరు అయ్యారు. తొలి రోజంతటా ఉత్సాహంతో మిగిలిన అన్ని పరీక్షలు కూడా సమర్థవంతంగా వ్రాయాలని విద్యార్థులను కోరారు. అలాగే ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా పరీక్షలు సజావుగా జరిగేలా నిబంధనలను పగడ్బందీగా పాటించాలని చీఫ్ సూపరింటెండెంట్ వజా తిరుపతి మరియు డిపార్ట్మెంట్ ఆఫీసర్ యాధా నాగజాన్సీని సూచించారు.
పిల్లలు రాసింది సార్, మళ్ళీ ఒక పేపర్ సాంస్క్రిట్ వేరే ఉంటుంది, వేరే ఒక అయిపోయింది సార్.